Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? సో ఈరోజు వచ్చేసి మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. చాలామంది Ajmera Fashion గురించి అడుగుతూ ఉన్నారు కదా. సో అజ్మీరా ఫ్యాషన్లో లేటెస్ట్ లెహెంగాస్, అలాగే క్రాప్ టాప్స్, శారీస్, దుప్పటాస్ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఏదైనా బిజినెస్ మీరు స్టార్ట్ చేయాలి అనుకుంటే కనుక ఇక్కడ స్క్రీన్ పైన నంబర్ ఇచ్చాను కదండి, ఈ నంబర్కి మీరు Call చేసి మీరు వాళ్ళని వివరాలు అడగచ్చు. సో ఈ అజ్మీరా ఫ్యాషన్స్ వీడియోస్ చూసి మన నందికొట్కూరులో కూడా ఒక బ్రాంచ్ అయితే ఓపెన్ చేశారండి Ajmera Fashion వాళ్ళు. సో కాబట్టి మీకు వాళ్ళు సజెషన్స్ కూడా ఇస్తారనమాట, ఎలా మేము బిజినెస్ని డెవలప్ చేసుకోవాలి, ఎక్కడ పెట్టాలి, ఎలా స్టార్ట్ చేయాలి, మాకేం తెలియదు అనే దానికి కూడా వాళ్ళు మీకు సజెషన్స్ అన్నవి ఇవ్వటం జరుగుతుంది. సో కాబట్టి వీళ్ళకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే ఇక్కడ స్క్రీన్ పైన ఉండే ఈ నెంబర్స్కి కూడా మీరు Call చేసినట్లయితే మీ డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేస్తారు. ఇప్పుడైతే లేట్ చేసేసేయకుండా వీడియోకి వెళ్దాం పదండి.
సో దీంట్లో ప్రింటెడ్లో డిజైన్ చూపించాలంటే చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ అనేది జరీ కాన్సెప్ట్తో పాటు చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఇచ్చేసారండి. లేనన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, linen cotton saris and plus దీంట్లో ఫ్లోరల్ ప్రింట్తో పాటు ఎంత బ్యూటిఫుల్ అనేది డిజైన్ కాన్సెప్ట్ ఇచ్చేసారు. Summer season accordingly new collection అనేది మనం లాంచ్ చేసాం. ఎందుకంటే ఇప్పుడు వచ్చేసింది నెక్స్ట్ ఫిబ్రవరి నుంచి సమ్మర్ సీజన్స్ అనేది స్టార్ట్ అయిపోతుంది. And summer season accordingly new collection మన దగ్గర ఇక్కడ వచ్చేసింది. సో మీకు కూడా ఒకవేళ కాటన్ సారీస్లో different patterns, different type of collection అనేది ఇక్కడ అవైలబుల్ అయినాయి కావాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి కాంటాక్ట్ కాండి. సో ఫ్రెండ్స్, మన దగ్గర ఏంటంటే pure cotton, khadi cotton, linen cotton, Chanderi cotton, Mysore cotton, different different patterns of కాటన్లో వెరైటీస్ అనేది ఈ డిపార్ట్మెంట్లో దొరుకుతుంది. మీ అందరికీ తెలుసు కదా, మన అజ్మీరా ఫ్యాషన్లో ప్రతి collection wise different different wise collection ఉంటుంది అండ్ డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్ ఉంటాయి కదా. సో దాంతోపాటు ఈ డిపార్ట్మెంట్లో మనం ఏంటంటే different type of cotton saris ఇక్కడ వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో తప్పకుండా ఈ వీడియోలో నేను షేర్ చేస్తున్నాను. సో హాయ్, హలో, welcome. ఎలా ఉన్నారు మీరందరూ అజ్మీరా ఫ్యామిలీస్? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే మన దగ్గర వన్ జీరో టూ రూపీస్ నుంచి one nought two correct one nought two rupees నుంచి మన దగ్గర ఇక్కడ కాటన్ సారీస్లో కలెక్షన్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సో ఇలాంటి ఇవన్నీ కలెక్షన్ నేను పేరు చెప్పాను కదా, linen cotton, pure cotton, khadi, Chanderi, different type of cotton saris. So ఈ డిపార్ట్మెంట్లో దొరుకుతుంది కాబట్టి ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం వన్ జీరో టూ రూపీస్ నుంచి స్టార్టింగ్ రేట్ కలెక్షన్ దగ్గర. సో ఈ కలెక్షన్ మీరు చూస్తున్నారు కదా, దీంట్లో చెప్పాలంటే ఐదు పీసులు ఉంటాయి అనమాట. ఫైవ్ పీసెస్ దీంట్లో దొరుకుతాయి. మీ అందరికీ తెలుసు కదా, మన దగ్గర సింగిల్ పీసెస్ అవైలబుల్ ఉండవు. ఇక్కడ ఓన్లీ అండ్ ఓన్లీ అన్ని కలెక్షన్ మీరు సెట్ టు సెట్ పర్చేసింగ్ చేసుకోవాలి. సైజ్ గురించి చెప్తాను, సిక్స్ థర్టీ ప్రాపర్గా లెంత్ అనేది మన దగ్గర ఇక్కడ సారీ లెంత్ అనేది ప్రాపర్గా దొరుకుతుంది. And with blouse and with మన పళ్ళు డిజైన్తో పాటు, ఎస్ పళ్ళు డిజైన్ కూడా దీంట్లో అవైలబుల్ ఉంటాయి అనమాట. నెక్స్ట్ కాన్సెప్ట్ అయితే డిజిటల్ ప్రింట్లో కాన్సెప్ట్లో బ్యూటిఫుల్ కాన్సెప్ట్ అండ్ చాలా సాఫ్ట్ కాటన్ మటీరియల్ ఇలాంటి కాన్సెప్ట్ మీరు చూస్తున్నారు కదా. దీనిలో ఏంటంటే ఫైవ్ పీసెస్ ఉంటాయన్నమాట. అండ్ టేసల్స్ కూడా దీనికి మన పళ్ళుకి టేసల్స్ కూడా ఇచ్చారు, మన కొంగుకి చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ అనేది tassels and with five pieces concept.
చాలా అంటే చాలా సాఫ్ట్ మటీరియల్లో beautiful colour combination set. And దాంతోపాటు ఈ కలెక్షన్ ఇది ఓన్లీ అండ్ ఓన్లీ ఎంత ప్రైస్ తెలుసా మీకు? ఈ price only and only one ninety nine rupees. Yes, only one ninety nine rupees. So దీంట్లో ప్రింటెడ్లో డిజైన్ చూపించాలంటే చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ అనేది జరీ కాన్సెప్ట్తో పాటు చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఇచ్చేసారండి. లేనన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, linen cotton saris and plus దీంట్లో ఫ్లోరల్ ప్రింట్తో పాటు ఎంత బ్యూటిఫుల్ అనేది డిజైన్ కాన్సెప్ట్ ఇచ్చేసారు. ఇంకొకటి మోర్ డిజైన్ ఏంటంటే రెడీమేడ్ బ్లౌజ్. ఇప్పుడు నన్ను చాలా మంది అడుగుతారు, మ్యామ్ రెడీమేడ్ బ్లౌజ్లో న్యూ కలెక్షన్ రాలేవా అని. సో ఇప్పుడు ఏంటంటే నేను ఫస్ట్ బ్లౌజ్ నుంచి మనం స్టార్ట్ చేద్దాం. కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో readymade blouses with padded blouse లాగా వచ్చేస్తుందండి. చూడొచ్చు, ఫ్రీ సైజ్ బ్లౌజ్, ఫ్రీ సైజ్లో వచ్చేస్తుంది కాబట్టి ఇది చాలా బ్యూటిఫుల్గా అండ్ సైజ్ కూడా ఏం ఇబ్బంది రాదు. అండ్ మార్జిన్ కూడా మీరు చూడొచ్చు ఎంత లాంగ్ మార్జిన్ పెట్టారు, ఎంత లాంగ్గా మార్జిన్, ఎంత లాంగ్ మార్జిన్ ఇక్కడ మీకు అవైలబుల్ చేశారు కాబట్టి దీంట్లో కూడా మీరు ఈజీగా మార్జిన్ను ఇది చేసుకొనైనా మీరు మీ సైజ్ అకార్డింగ్లీ దీన్ని వేర్ చేసుకోవచ్చు. అండ్ దాంతోపాటు ఇది మన సారీస్ అండి. సారీస్ మీరు చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ అనేది saris with soft linen cotton, pure soft linen కాటన్లో బ్యూటిఫుల్ అనేది డిజైన్ కాన్సెప్ట్ ఇచ్చేసారు. అండ్ ఇలాంటి కాన్సెప్ట్లో మీరు చూస్తున్నారు కదా చాలా లైట్ వెయిట్ మటీరియల్ ఉంటుంది కాబట్టి ఇలాంటి కలెక్షన్ ఎక్కువగా మార్కెట్లో సేల్ అవుతుంది. సో ఏదైనా కలెక్షన్ మీరు ఇంకా నేను కొత్త కొత్త కలెక్షన్ మీకోసం తీసుకొని వస్తూనే ఉంటాను కదా ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది లిమిటెడ్ స్టాక్స్ ఉంటాయి, జల్దీ జల్దీ ఫినిష్ అవుతాయి ఉంటాయి. ఎందుకంటే మన దగ్గర ఆన్లైనే కాకుండా ఆఫ్లైన్ కూడా కస్టమర్స్ రష్ ఇక్కడ ఎక్కువగా ఉంటుంది. న్యూ కలెక్షన్ ఎలా వచ్చేసిందో కస్టమర్స్ అలా స్టాక్ అవుట్ తీసుకొని పోతారు. సో స్టాక్ అవుట్ అయిపోతుంది. సో that's why నేను కలెక్షన్ మీకు ఎప్పుడు నేను చూపిస్తాను కదా, ఎప్పుడు ఈ వీడియో అప్లోడ్ అవుతుంది అప్పుడే మీరు నెక్స్ట్ డే లేకుంటే ఇవాళనే లేకుంటే మీరు ఎప్పుడైనా పర్చేసింగ్ చేసుకోవచ్చు. కానీ ఈ వీడియో మీరు త్రీ ఫోర్ వీక్ చూసిన తర్వాత one month two month three month చూసిన తర్వాత మాకు ఇదే కలెక్షన్ కావాలంటే దొరకవు కదండి. సో that's why నేను డైలీ మీకు న్యూ న్యూ కలెక్షన్ అనేది వీడియోలో నేను షేర్ చేస్తూనే ఉంటాను. న్యూ కలెక్షన్ అప్డేట్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే న్యూ న్యూ కలెక్షన్ వచ్చేస్తూ ఉంటాయి కదా, నేను వీడియో చేస్తూ ఉంటాను. దాని ఫస్ట్ నోటిఫికేషన్ మీకు రావాలంటే చిన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్ ఇది అయితే కలర్ఫుల్ వర్క్ డిజిటల్ ప్రింట్లో సాఫ్ట్ లెనిన్ కాటన్ ఫ్యాబ్రిక్లో ఇలాంటి కూడా మోర్ మోర్ కలెక్షన్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా చెప్పాలంటే యాక్చువల్లీ ఇది ఫోర్ పీసెస్ the set అనమాట. దీని ప్రైస్ ఎలా ఉన్నదో ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో పెట్టేసేయండి. నెక్స్ట్ కాన్సెప్ట్ ఏంటంటే కాటన్లో కొంచెం లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఉండాలి కానీ కొంచెం పార్టీ వేర్ లుక్ ఉండాలి అని అంటారు కదా. సో ఇలాంటి కలెక్షన్ ఈ కాన్సెప్ట్లో మీరు చూడొచ్చు. డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్లో ఎంత బ్యూటిఫుల్ ఆసమ్ కలెక్షన్ ఉన్నాయో. మన టేసల్స్ కూడా చాలా అమేజింగ్ ఇక్కడ ఇచ్చేసారు చూడొచ్చు. అండ్ దాంతోపాటు ఇక్కడ చూడొచ్చు మీరు లైనింగ్ అవపడుతుంది కదా మీకు, ఇలాంటి లైనింగ్లో ఏంటంటే సీక్వెన్స్ ఇచ్చేసారు అనమాట. అంటే దీంట్లో కూడా పార్టీ వేర్ కాన్సెప్ట్లో కూడా మన దగ్గర థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. దాంతోపాటు సెట్ ఎలా ఉంటాయో ఒక ఎగ్జాంపుల్ చెప్తాను.
ఇది చూడొచ్చు, ఇది యాక్చువల్లీ ఫోర్ పీస్ సెట్ అనమాట. దీనిలో four pieces different different colour combination వస్తాయి. ఇలాంటి కాకుండా ఇంకా నా బ్యాక్ సైడ్లో కూడా మీరు చూడొచ్చు. ఇది టోటల్గా ఏంటంటే ఇది కూడా ఫోర్ పీసెస్ సెట్ అనమాట. కలర్స్ కాంబినేషన్ గురించి నేను చూపిస్తాను. ఫోర్ కలర్స్ డిఫరెంట్ ఉంటాయి కానీ కలర్ డిజైన్ సేమ్ ఉంటాయి, కానీ కలర్స్ కాన్సెప్ట్ మీకు డిఫరెంట్ డిఫరెంట్గా ఇస్తారనమాట. సో మన దగ్గర ఇక్కడైతే థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఎందుకంటే స్పెసిఫిక్ ఒక డిపార్ట్మెంట్ ఉంది, అది కాటన్ సారీస్. కాటన్ సారీస్లో కూడా థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్ ఉంటుంది కాబట్టి మీరు కూడా ఒకవేళ కాటన్ సారీస్లో మీకు హెవీ డిమాండ్ ఉంటే, ఎందుకంటే ఇప్పుడు ఉంది, ఇప్పుడు సమ్మర్ వచ్చేస్తుంది కాబట్టి ఎక్కువగా సేల్ అయ్యేది ప్రోడక్ట్ ఏంటంటే మన cotton sari department. So friends, మీరు కూడా ఒకవేళ కాటన్ సారీస్లో మంచిగా బిజినెస్ చేయాలని అనుకుంటున్నారో సో తప్పకుండా అజ్మేరా ఫ్యాషన్కి ఒకసారైనా విజిట్ చేయాలి. ఒకవేళ మీరు అజ్మేరా ఫ్యాషన్కి విజిట్ చేయలేని పరిస్థితిలో ఉంటే స్క్రీన్ పైన నెంబర్స్ కాంటాక్ట్ చేసైనా మీరు ఆన్లైన్ ఆర్డర్ ఈజీగా ఇవ్వగలుగుతారు. అండ్ అది ప్రొసీజర్ ఎలా ఉంటుంది అది మొత్తం ఇన్ఫర్మేషన్ స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి Call చేసేస్తే చాలు. మన తెలుగు వాళ్ళే నెంబర్ అక్కడ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి లాంగ్వేజ్ ఇబ్బంది అయితే అస్సలకి రాదు. I hope ఈ కలెక్షన్ మీకు చాలా చాలా నచ్చిందని అనుకుంటాను. నేను మీకు నాకు మళ్ళీ మనం కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.